అభివృద్ధి సంక్షేమం చంద్రబాబుతోనే సాధ్యం. రాబోయే ఎన్నికల్లో ఆశీర్వదించండి, మరింత అభివృద్ధి చేస్తాను. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో స్థానికంగా ఉంటా. గిద్దలూరు TDP incharge Muthumala. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం చంద్రబాబుతోనే సాధ్యమని గిద్దలూరు టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి పేర్కొన్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గిద్దలూరు నగర పంచాయతీ పరిధిలోని మిట్టమీదిపల్లె గ్రామంలో పర్యటించిన ముత్తుముల అశోక్ రెడ్డి ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేసి తెలుగుదేశం జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలోని అంశాలను మహిళలకు, ప్రజలకు వివరించారు. తెలుగుదేశం అధికారంలోకి రాగానే ఆడబిడ్డ నిధి ద్వారా మహిళలకు ఏటా 18,000 అందించడం జరుగుతుందని, తల్లికి వందనం ద్వారా 15,000, అన్నదాత ద్వారా 20,000, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఏటా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, నిరుద్యోగ యువతకు నెలకు 3,000 అందించడం జరుగుతుందని వివరించారు. వైసీపీ పాలనలో గ్రామాల్లో ఎటువంటి జరగకపోగా పంచాయతీ నిధులను కూడా స్వాహా చేసిన ఘనత జగన్ రెడ్డిదే అన్నారు. నాడు తెలుగుదేశం హయాంలో గిద్దలూరు పట్టణంలో ఎంతో అభివృద్ధి చేశానని, సిమెంట్ రోడ్లు, త్రాగునీటి సమస్యలను పరిష్కరించానని, పెన్షన్లు, పక్కా గృహాలు మంజూరు చేశానని, ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఎల్లవేళలా స్థానికంగా అందుబాటులో ఉంటానని, రాబోయే ఎన్నికలు మీ అందరి ఆశీర్వదించి గెలిపిస్తే గిద్దలూరు నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని అన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ, ఉపాధి టీడీపీ జనసేనల ఉమ్మడి ప్రభుత్వంతోనే సాధ్యమని, ప్రజలంతా తమ ఓటు ద్వారా వైసీపీ అరాచక పాలనకు ముగింపు పలకాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు పట్టణ అధ్యక్షులు సయ్యద్ సానే సవాలి, పార్లమెంటు తెలుగు యువత ప్రధాన కార్యదర్శి బోయిలపల్లి కిషోర్, పోలేబోయిన వెంకటేశ్వర్లు, చెంచుల రాబర్ట్, కాకర్ల మద్దిలేటి, దొరవేసుల రమణయ్య, దొరవేసుల వెంకటస్వామి, ఈశ్వరయ్య, 2వ వార్డు కౌన్సిలర్ చంద్రశేఖర్, 7వ వార్డు కౌన్సిలర్ బిల్లా రమేష్, 3వ వార్డు కౌన్సిలర్ పాలుగుల చిన్న శ్రీనివాసరెడ్డి, దుత్త బాలేశ్వరయ్య, ముండ్లపాడు మాజీ సర్పంచ్ కడియం శేషగిరి, కొమ్మనూరు సర్పంచ్ కర్ణాటి రామసుబ్బారెడ్డి, గిద్దలూరు మండల టీడీపీ అధ్యక్షుడు మార్తాల వెంకట సుబ్బారెడ్డి, మండల శ్రీనివాసులు, గిద్దలూరు మద్దిలేటి చక్రి, పార్లమెంటు ఉపాధ్యక్షులు గోపురపు గోపాల్రెడ్డి, పార్లమెంటు మైనారిటీ ప్రధాన కార్యదర్శి పెద్ద భాష, రాష్ట్ర మైనారిటీ కార్యదర్శి షేక్ మస్తాన్, నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షులు గుర్రం డేనియల్, నియోజకవర్గ ముస్లిం మైనారిటీ అధ్యక్షులు షేక్ అహ్మద్ బాషా, పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి నుండి రమణ, ఇజ్రాయెల్ నియోజకవర్గ తెలుగు యువత కార్యదర్శి గువ్వల గంగనాయకులు, పశువుల ప్రసాద్, ఎస్టీసెల్ పార్లమెంట్ ఉపాధ్యక్షులు ఇస్లావత్ అశోక్ నాయక్, మండల రంగనాయకులు జిఎం వలి, చిలకల రమణ, ఓబరాయి సురేష్, చిన్నగోల విష్ణువర్ధన్ యాదవ్, శేఖర్ యాదవ్, సతీష్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తరువాత ఈ హామీలన్నిటినీ కూడా నెరవేర్చబోతున్నారనేటువంటి విషయాన్ని ఈ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.